నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవిలో స్వయంభుగా కొలువు తీరిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ దర్శించుకున్నారు. మంగళవారం సాయంత్రం దేవస్థానానికి వచ్చిన మహేష్ కుమార్ గౌడ్ కు ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాద్ రావు సూచనలతో సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజుతో కలిసి ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో మహేష్ కుమార్ గౌడ్ కుటుంబ సమేతంగా పాలుపోసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ స్వామివారిని దర్శించుకొనగా ఆలయ పండితులు వారికి పూజలు నిర్వహించారు. మహేష్ కుమార్ దంపతులను బొప్పన సత్యనారాయణ ఆలయ మర్యాదలతో సత్కరించి శ్రీ స్వామి వారి చిత్రపటాన్ని అందించారు. మహేష్ కుమార్ గౌడ్ కు స్వాగతం పలుకుతూ తొలుత ఓబీసీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ చైర్మన్, పెడన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోంతి నాగరాజు ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాల నడుమ టపాసులు పేల్చుతూ సందడి వాతావరణంలో స్వాగతం పలికారు. కార్యక్రమంలో జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్ రాజులపాటి శివప్రసాద్, కాంగ్రెస్ పార్టీ జిల్లా సీనియర్ నేత ధనేకుల మురళి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు, బీసీ సెల్ మండల కన్వీనర్ రాజులపాటి నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఆది రామ్మోహన్ రావు, సీనియర్ నాయకులు మీర్ రిజ్వాన్, బీసీ ఐక్య వేదిక జిల్లా నాయకులు పఠాన్ కరీముల్లా ఖాన్, బీసీ సంఘం మండల నేత బెల్లంకొండ ఏడుకొండలతో పాటు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బీసీ సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.